హాయ్ అండి, ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇది వచ్చేసి ఫార్టీ టూ ప్లస్ సైజ్ అనమాట. Forty two and half forty three అలా ఉంటుంది. సో ఇప్పుడు నేను లైనింగ్ తడుపుకుని ఆరబెట్టుకుని చక్కగా ఐరన్ చేసుకుని నాలుగు ఫోల్డింగ్ చేసుకున్నాను. చూస్తున్నారు కదా వీడియోలో, నాలుగు ఫోల్డింగ్ ఎందుకు చేసుకున్నాను అంటే ఒకేసారి టూ హ్యాండ్స్ కట్ చేద్దామని. కట్ చేయాలి కూడా, ఒకేసారి టూ హ్యాండ్స్ కట్ చేస్తేనే మనకి రెండు పర్ఫెక్ట్గా వస్తుంది. ఒక హ్యాండ్ ఒకసారి, ఒక హ్యాండ్ ఇంకొకసారి కట్ చేయకూడదు. నేను బాడీ కొలతలు అయితే తీసుకున్నానండి. ఇప్పుడు నాలుగు ఫోల్డింగ్ చేశాను కదా, ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రైట్గా ఒక లైన్ వేసేస్తాను. ఎందుకంటే ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉండవు అనమాట. తడిపి ఆరబెట్టాం కదా, అటు ఇటుగా ఉంటాయి. మనం ఎంత బాగా తడిపి ఆరబెట్టినా కరెక్ట్గా రావు. స్ట్రైట్గా ఇలా లైన్ వేసేయండి. ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ తీసేసుకోండి. ఇలా నీట్గా కట్ చేసేయండి. తర్వాత హ్యాండ్ హైట్ వచ్చేసి దగ్గర దగ్గర ఎనిమిదిన్నర ఇంచులు, తొమ్మిది ఇంచులు అలా ఉందన్నమాట. దగ్గర దగ్గరగా ఉంది. సో ఇప్పుడు నేనైతే హ్యాండ్ హైట్ కూడా కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేస్తాను. కింద ఖర్చులు ఎందుకు, ఒరిజినల్ బ్లౌజ్ పీస్కి మనకి బార్డర్ వచ్చింది, తిప్పేసుకుంటే సరిపోతుంది. పైన ఖర్చులు ఎందుకంటే హ్యాండ్స్ని షోల్డర్కి జాయిన్ చేయాలిగా, అందుకుని. నాకు వచ్చేసి ఎనిమిదిన్నర ఇంచులు వచ్చిందండి హ్యాండ్ హైట్. ఖర్చులు ఇంకొక హాఫ్ ఇంచు. వీళ్ళకి ఆర్మ్ లూజ్ వచ్చేసి తొమ్మిది పావు అలా వచ్చింది. చంక డౌను మూడున్నర ఇంచులు తీసుకున్నాను. తొమ్మిదో నెంబర్తో వస్తే మూడున్నర ఇంచులు తీసుకోవాలి. ఇలా క్రాస్గా ఇలా క్రాస్గా చూడండి, తొమ్మిది నర కన్నా కొంచెం ఎక్కువ వచ్చింది, నైన్ పాయింట్ సెవెన్. ఓకేనా, స్ట్రైట్గా చూసుకోండి, ఎంత వచ్చినా పర్లేదు. ఇలాగా మార్కింగ్ వేసుకోండి స్ట్రేట్గా, ఆర్ములు స్ట్రేట్గా చూసుకుని సగానికి మార్కింగ్ వేసుకోండి. ఈ ఎల్ షేప్ దగ్గర రెండు ఇంచులకి మార్కింగ్ వేసుకోండి, తొమ్మిదో నెంబర్ కదా అందుకుని. నేను చూపించినట్టు ఫ్రీ హ్యాండ్ తోటి ఇలాగా కర్వ్ అనేది తీసేసుకోండి. పైన కర్వ్ కింద కర్వ్ తీసుకోవాలి. హ్యాండ్ లూజ్ వచ్చేసి నేను ఆరున్నర ఇంచులు అయితే తీసుకున్నాను. సైడ్కి అతుకులు పడుతుంది, మనం బ్లౌజ్ కుట్టి కుట్టుకునేటప్పుడు అతుకులు వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా నీట్గా కటింగ్ అనేది చేసేసుకోండి. ఇలా నేను చూపించినట్టు మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోతు అనేది కట్ చేసేయండి. ఇలా టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోతు కూడా కట్ చేసుకోండి ఇలా చక్కగా. అంతేనండి, ఇది అయిపోయింది. ఇది ఒక మార్కింగ్ వేసేసుకోండి ఫ్రంట్ పార్ట్ అని తెలియడానికి. నాకు సైడ్కి అతుకులు పడతాయని చెప్పాను కదా, హ్యాండ్ లూజ్ దగ్గర కూడా అతుకులు పడతాయి అనమాట. అందుకని స్ట్రైట్గా ఇలా కట్ చేస్తున్నాను. కట్ చేసిన తర్వాత ఇక్కడ కూడా నీట్గా ఇలాగా కట్ చేసేయండి. ఇలా నీట్గా ఇలా కట్ చేసుకోండి. సైడ్కి అతుకులు పడతాయి, పైనుంచి కింద వరకు అతుకు పడుతుంది అనమాట. సో ఇది కూడా అయిపోయింది. తర్వాత వచ్చేసి ఈ ఫోల్డింగ్ అనేది మనకు ఆపోజిట్లో ఉండాలండి, బ్యాక్ ఓపెన్ అనమాట. సింపుల్గా చూపిస్తాను, చాలా ఈజీగా ఉంటుంది. బండ గుర్తులు అనమాట. ఫార్టీ ప్లస్ సైజ్, ఓకేనా, ఫార్టీ ప్లస్ ప్లస్ సైజ్ అనమాట. కింద ఖర్చుల కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే వదిలేస్తున్నాను. కోరాస్ ఉన్నాయి కదా మన వైపుకి, అది కూడా కట్ చేస్తున్నాను. ఎలాగో కట్ చేస్తున్నాను కదా, పట్టి కింద వాడుకుందామని ఒకటిన్నర ఇంచు వెడల్పుతో అయితే ఇలా స్ట్రైట్గా కట్ చేస్తున్నానండి. మళ్ళీ మనకి ఉక్సు పట్టి కాజా పట్టికి ఖర్చు కావాలి కదా, ఒక పావు ఇంచు వరకు, ఒక పావు ఇంచు అయితే సరిపోతుంది. ఇలా ఒక లైన్ అయితే వేసుకున్నాను. ఈ పావు ఇంచు వదిలేసి మనం మిగతా అంతా మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి నాకు చెస్ట్ సైజ్ వచ్చేసి ఇదిగోండి, ఇలా కరెక్ట్గా పట్టేసుకోండి. కరెక్ట్గా ఇలా కింద చెస్ట్ సైజు పైన కింద మార్కింగ్ వేస్తాను నేను. పదకొండు ఇంచులు అంటే ఫార్టీ ఫోర్ సైజ్ అనమాట. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. హైట్ వచ్చేసి దగ్గర దగ్గర పదిహేను ఇంచులండి. కింద ఖర్చులు వదిలేసాను కదా, ఎగస్ట్రా ఖర్చు కోసం హాఫ్ ఇంచు. మళ్ళీ ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. వేసిన తర్వాత ఇక్కడ కూడా పదకొండు ఇంచులకు మార్కింగ్ వేయండి, ఒక డబ్బాలాగా రావడానికి. ఓకేనా? కింద పైన మార్కింగ్ వేసుకుంటే నాకు ఒక డబ్బా షేప్ అనేది ఈక్వల్గా వస్తుంది అనమాట. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు తీసుకున్నాను. తర్వాత వచ్చేసి ఈ సైజు వాళ్ళకి ఓవర్ డీప్ కదా, ఈ సైజు వాళ్ళకి ఫుల్ షోల్డర్ ఆరు ఇంచులు సరిపోతుందండి, ముడతలు రావన్నమాట. ఫుల్ షోల్డర్ ఎక్కువైనా కూడా ముడతలు వస్తాయి. ఇక్కడ కూడా చంక డౌన్ ఆరున్నర ఇంచులు తీసుకోండి, ఎందుకంటే తొమ్మిది మీద ఏడు గీతలు అనమాట ఆర్మ్ లూజ్ అనేది. సో ఇలా స్ట్రైట్గా లైన్ వేసుకోండి, ఇక్కడ కూడా లైన్ వేసేసుకోండి. తర్వాత కరువు స్కేల్ తీసుకుని ఇలా కరువు తిప్పుకోండి, ముడతలు రావు ఓవర్ డీప్ కాబట్టి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. వదిలేసుకుని నెక్ వచ్చే ఇక్కడ ఇక్కడ చూడండి, ఇక్కడ చక్కగా మార్కింగ్ వేసుకుని షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోండి. తొమ్మిది మీద ఏడు గీతలు రావాలి, నాకు వచ్చేసిందండి. ఇప్పుడు నెక్స్ట్ నడుము లూజ్ వచ్చేసి నాలుగో భాగానికి ఒక వన్ ఇంచ్ యాడ్ చేయాలన్నమాట డాట్ కోసం. సో నాకు యాడ్ చేస్తే తొమ్మిది పది మీద ఏడు గీతలు వచ్చింది. యాక్చువల్గా తొమ్మిది మీద ఏడు గీతలు నడుము లూజు, డాట్ కోసం వన్ ఇంచ్ కలిపాం కదా, పది మీద ఏడు గీతలు. హైట్ వచ్చేసి ఒక నాలుగు ఇంచులు డాట్ తీసుకోండి, అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుందాం. నెక్ విడ్త్ వచ్చేసి రెండున్నర ఇంచులు తీసుకోండి, ఓకేనా. మిగతాదంతా కూడా చిన్న సైజు షోల్డర్ కింద వదిలేయచ్చు. ఇదిగోండి, నెక్ డీప్ వచ్చేసి దగ్గర దగ్గర నేనైతే ఒక పదమూడు ఇంచులు తీసుకుంటున్నాను, ఓవర్ డీప్ అనమాట. నెక్ విడ్త్ వచ్చేసి రెండున్నర ఇంచులు అంతే, మిగతాదంతా కూడా చిన్న సైజు షోల్డర్ అనమాట. కింద వచ్చేసి నాలుగు ఇంచులు తీసుకుంటున్నాను, ఓవర్ డీప్ బాగా బ్రాడ్గా ఉంటుంది కాబట్టి ముడతలు రాకుండా ఉండాలంటే కొంతవరకు ముడతలు తగ్గించండి, బాగా ముడతలు రావు, నార్మల్గా ఉంటుంది బ్లౌజ్ అనేది అంత ఓవర్ డీప్ ఇచ్చినా కూడా అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా నేను చూపించినట్టు నీట్గా కటింగ్ చేసేసుకోండి. ఇలా మొత్తం కూడా అంతే, ఇక్కడ కూడా అంతే, చక్కగా నీట్గా ఇలాగా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి, ఇలా వీడియోలో చూపించినట్టు. ఈ సైడ్ కూడా అంతే, ఇలాగా అయిపోయిందండి. చిన్న టక్ ఇచ్చేసేయండి ఇక్కడ, ఈ సైడ్ కూడా ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి, సరిపోతుంది. అడుగు భాగంలో ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి, కోరాస్ అనేవి ఆపోజిట్లో ఉండాలన్నమాట. ఇలా ఫోల్డింగ్ అనేది మన వైపుకి ఇలా పెట్టేసుకోండి. మళ్ళీ ఉక్సు పట్టి కాజా పట్టికి ఖర్చు ఉంచాం కదా ఒక పావించి, అది కూడా బయటికే ఉండాలన్నమాట, లోపలికి ఉండకూడదు, ఇలా బయటకు ఉండాలి.
ఇప్పుడు యాజ్ టీజ్గా మార్కింగ్ వేసుకుని బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకోండి హైట్ అనేది. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ ఉంటుంది కదా, పైకి లేసినట్టు వస్తుంది అనమాట. అలా రాకుండా ఉండాలంటే మనకి చెస్ట్ దగ్గర అంటే డాట్లు వేస్తాం కదా చెస్ట్ దగ్గర, అక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా ఉండాలి. సైడ్ జాయింట్ వైపుకి వీళ్ళకి హెవీ చెస్ట్ ఉంటుందండి. చంక దగ్గర ఒక వన్ ఇంచు, కింద మాత్రం ఒకటిన్నర ఇంచులు ఎక్కువ తీసుకోవాలన్నమాట కిందకు వచ్చే దగ్గరికి. ఎందుకంటే కింద డాట్ కట్ చేసి కుడతాం కదా, మనకి క్లాత్ అనేది చాలా బాగా అడ్జస్ట్మెంట్ అవుతుంది. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకుంటున్నాను నేను. ఓకే, తీసుకోకపోతే మాత్రం మనకి పైకి ఎత్తేసినట్టు వస్తుంది అనమాట. ఇలా రౌండ్గా చక్కగా చేసేసుకోండి. ఇక్కడ షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు లోతు తీసేసుకోండి ఫ్రంట్ పార్ట్ దగ్గర, ఇలా నేను చూపించినట్టు ఒక హాఫ్ ఇంచు లోతు తీసేసుకోండి ఇలాగ చక్కగా. ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని పదకొండు ఇంచులకి చెస్ట్ పాయింట్ మార్కింగ్ వేసుకున్నాను. నెక్ డీప్ వచ్చేసి ఆరున్నర ఇంచులండి, ఆరున్నర విడ్త్ వచ్చేసి మూడున్నర ఇంచులు తీసుకున్నాను. ఎందుకంటే ప్రిన్సెస్ కట్ కదా, కొంచెం రౌండ్గా తీయాలన్నమాట. లేదు అంటే మాత్రం మీకు పట్టేస్తుంది, చంక దగ్గర పట్టేస్తుంది. అది బాగా గుర్తుపెట్టుకోండి, స్ట్రేట్ కట్ బ్లౌజ్ కాబట్టి ఇది. చెస్ట్ పాయింట్ షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని పదకొండు ఇంచులకు మార్కింగ్ వేసాను. కింద వచ్చేసి నాలుగు ఇంచులు, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ మూడు ఇంచులు తీసుకున్నాను. ఎందుకంటే హెవీ చెస్ట్ అని చెప్పాను కదా, మూడు ఇంచులు. ఇక్కడ వచ్చేసి నాలుగున్నర ఇంచులు, కింద నాలుగు ఇంచులు, చెస్ట్ పాయింట్ దగ్గర నాలుగున్నర ఇంచులు తీసుకుంటే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది ఇలాగా చక్కగా. అంతే. ఇక్కడ షేప్ ఇచ్చేసేయండి. ఇక్కడ ఇక్కడ మంచిగా మార్కింగ్ అనేది వేసుకోండి. బ్యాక్ పార్ట్ చూసుకోండి, ఇక్కడ ఎక్కువ తక్కువ రాకుండా. ఇదిగోండి ఇక్కడ హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకున్నాం కదా, సైడ్కి ఇలాగా మార్కింగ్ వేసుకోవాలి. ఓకేనా? మనకి చెస్ట్ దగ్గర ఎక్కువ వస్తుంది, చెస్ట్ పాయింట్ దగ్గర ఎక్కువ వస్తుంది, మిగతా చోటంతా కూడా బ్యాక్ పార్ట్ ఆధారంగా వస్తుంది. దీనివల్ల ఏంటంటే మీకు సైడ్ జాయిన్ చేసేటప్పుడు ఎక్కువ తక్కువ రాదనమాట. నేను ప్రిన్సెస్ కట్ అయితే కట్ చేసి కుట్టానండి. నేను మొత్తం కూడా లైనింగ్ క్లాత్ని ఒరిజినల్ క్లాత్ని జాయిన్ చేసిన తర్వాత కుడతానమాట. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేయండి. చూసారు ఎంత సింపుల్గా అయిపోయిందో బండ గుర్తులతోటి. చాలా బ్లౌజులు ఉన్నాయండి వీళ్ళవి, ఎప్పుడు నా దగ్గరే కుట్టించుకుంటారనమాట. చాలా ఫాస్ట్గా అయిపోతుంది వర్క్, ఎనిమిది నిమిషాలు అయిపోయింది అంటే దగ్గర దగ్గర తొమ్మిది నిమిషాలు. కట్ స్టిచ్చింగ్ ఏమో గమ్ముతో జాయిన్ చేస్తాను అంతే, పైపింగ్ వేసి కుట్టేస్తానమాట. చాలా తొందరగా అయిపోతుందండి వర్క్ అనేది. వీళ్ళ సహాయంతో ప్రెస్ చేసుకోండి, అడుగు భాగంలో కూడా పడుతుంది చక్కగా. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఒరిజినల్ క్లాత్ మేము పెట్టుకుని ఎలా కట్ చేయాలో షార్ట్ వీడియోలో మీతో షేర్ చేస్తాను. Thank you for watching.